సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు కోతల రాయిలే. వాళ్ళు ఐటీఐఆర్ తీసుకొచ్చినాక మాట్లాడితే అప్పుడు నేను ఎలాంటి జవాబు ఇవ్వగలుగుతున్నా అది చూడండి.
బీఆర్ఎస్
కానీ మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఆడవ ఐటీఐఆర్ అనేది మనకు ప్రధానమైన ఎజెండా. బీజేపీ రోజు మాటలు నడుపుతున్నారు, కోతలు ఎక్కువ పని తక్కువ వాళ్ళది. విన్నారా? బండి సంజయ్ గారిది, కిషన్ రెడ్డి గారి కోతలు ఎక్కువ పని తక్కువ.
బడ్జెట్లో కూడా మొండి చేసి చూపించింది కేంద్ర ప్రభుత్వం, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
అదే అంటున్నా, కోతలే కోతలు కోసుడు తప్పితే వాళ్ళు ఆడికేం తెచ్చింది లేదు, వాళ్ళు రూపాయి తెలంగాణ ప్రజలకు ఇచ్చింది లేదు.
డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఎక్కువ తెచ్చిస్తామంటారు.
ఇప్పుడు ఉన్నదానికి ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు నువ్వు ఇక నేను ఏమంటున్నా అంటే నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టే. వాళ్ళు అంటున్నారు ఇద్దరు అని, కోతలు ఇద్దరు కోతలు కోసుడికే పనికి వస్తారు అంటున్నారు.
కోతలు రాయలేదు సార్.
కోతల రాయులే ఇద్దరు. విన్నారా? బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు కోతల రాయిలే. వాళ్ళు ఐటీఐఆర్ తీసుకొచ్చినాక మాట్లాడితే అప్పుడు నేను ఎలాంటి జవాబు ఇవ్వగలుగుతున్నా అది చూడండి.
బీఆర్ఎస్
కానీ మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఏడవన్నారు, ఏడలేసారు, ఏడగోకిరు, ఈడగీకుతారు, మీకెందుకా ఇదంతా? మా వాళ్ళు ఇష్టం ఉన్నాడు పోతారు, చేస్తారు, వాళ్ళ ఇష్టం అది. మీకెందుకు టెన్షన్ ఇదంతా?
mlc Kavitha CM KCR Revanth రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్. పింక్ బుక్లో రాసుకుంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులు అన్ని రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని.
ఇట్లా చేసి మీరు కవితనా ఏమన్నది కవిత?
రేవంత్ రెడ్డికి పింక్ బుక్ ఓపెన్ చేసాము, అన్ని తప్పులను రాసుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వము, కార్యకర్తల పైన అక్రమ కేసులు. mlc Kavitha CM KCR Revanth రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్. పింక్ బుక్లో రాసుకుంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులు అన్ని రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని.
ఇట్లా చేసి మీరు కవితనా ఏమన్నది కవిత?
రేవంత్ రెడ్డికి పింక్ బుక్ ఓపెన్ చేసాము, అన్ని తప్పులను రాసుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వము, కార్యకర్తల పైన అక్రమ కేసులు బనాయిస్తుంది, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, త్వరలో అధికారంలోకి వస్తామని.
ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా. ఇప్పుడు మీరు ఎన్నికలకు 4 సంవత్సరాలు ఉంది, నా 4 years ఉంది, 4 ఏళ్ళు ఉంది.
ఏంటా పింక్ బుక్?
ఈ 4 ఏళ్ళలో మీరు ఇట్లా మాట్లాడి మళ్ళీ ఆయన రేవంత్ రెడ్డి కోపం వస్తుంది, మళ్ళీ ఆయన మీ మీద పడతారు, మళ్ళీ ఎందుకు అంత ఎందుకు అవసరమా మీకు ఇదంతా? నేనైతే అంటున్నా, నా పర్సనల్గా అంటున్నా, సీఎంది ఏం ఆలోచన ఉందో, కవితది ఏం ఆలోచన ఉందో, కేసీఆర్ది ఏం ఆలోచన ఉందో మనకు తెలియదు. కానీ ఏం స్ట్రాటజీ మనకేం తెలుస్తుంది? గవర్నమెంట్ పాలసీ, అపోజిషన్ పాలసీ వాళ్ళది ఏం తెలుస్తుంది మనకు? కానీ కవితకి ఏం అవసరమా ఇప్పుడు? ఇప్పుడు ఎందుకు? అవును, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం ఏం రాస్తావు?
నువ్వు ఆయన ఎందుకు అట్లా రెచ్చగొడుతున్నావు? మళ్ళీ అట్లా అట్లా చేసి ఆడ మోడీని గీకిర్రు, ఆడ పోతే వాళ్ళు లోపలేసారు. మళ్ళీ ఈయన గీకుడు గోకుడు మీకు అవసరమా ఇదంతా? ఇదంతా మళ్ళీ ఏమంటే పోలీసులు పంపిస్తాం, మళ్ళీ మీరే మొత్తుకుంటారు. అనుడేందుకు మనం? ఎందుకంటే నేను ఏమంటున్నానంటే నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, మళ్ళీ నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, ఈ రాసుకొని ఎందుకు ఇదంతా మీకు? గవర్నమెంట్ ఇచ్చింది సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటాడు. అపోజిషన్గా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నువ్వు మాట్లాడు. పుస్తకాలు ఓపెన్ చేసిన పుస్తకాలలో రాస్తున్నా, మళ్ళీ మాది ఫ్యూచర్లో వస్తుంది.
రాహుల్ గాంధీ వరంగల్ రాకుండా పారిపోయాడు, ప్రజలు
ఇవన్నీ నేనేమంటున్నా అంటే అనవసరంగా రెచ్చగొట్టి మీరు సీఎం రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టి ఇప్పుడు మీరు మాట్లాడతారు. ఇప్పుడు ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డి కోపం వచ్చి ఆయన ఏమన్నా ఇదైనా అనుకో, మళ్ళీ అమ్మాయి మళ్ళీ మీరే అంటారు, మీరు మళ్ళీ పోలీసులు పంపించాడు మీరే అంటారు, అది మీరే అంటారు, ఇది మీరే. ఎందుకు ఇవన్నీ కవిత? ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకోరాదు. పాపం మొన్ననే ఆడపిల్లవు, 4 నెలలు ఇబ్బంది పడ్డావు, 4 months ఇబ్బంది పడ్డావు కదా, మాకు కూడా బాధ అనిపించింది. అరే పాపం ఆమెను అనవసరంగా చేసిర్రు ఈ కొడుకులు బీజేపీ వాళ్ళని. కానీ ఎందుకు ఇదంతా? సీఎం పని సీఎం చేసుకుంటుండు, అసలుకే పైసలు లేవు ఈడ. మీ నాయన మొత్తం దుకాణం అంతా ఖాళీ చేసిపోయిండు ఈడ. మీ నాయన దుకాణం ఖాళీ చేసిపోయిండమ్మా ఈడంతా. కవిత ఆడేమో ట్రెజరీలు ఏమున్నాయి, బొక్కలు కూడా లేవాడ. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఆ భట్టి విక్రమార్కకు వాళ్ళంతా నెత్తి వాళ్ళ కొట్టుకుంటున్నారు వాళ్ళు. మీరే అన్ని తప్పులు చేసి మనవసరంగా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద రాస్తున్నాము, రెడ్ బుక్ పెట్టినాము, ఆ బుక్ పెట్టినాము, ఏ బుక్కులు పెడితే ఏంది? ఆ పింక్ బుక్ పెట్టినావు, ఏది పెట్టినావు? మళ్ళా నువ్వు ఇక ఇంకా 4 ఎలక్షన్ చాలా టైం ఉంది కదా.
వరంగల్ టూరు భయపడి రాహుల్ గాంధీ రద్దు చేసుకున్నాడు, ప్రజలందరూ నిలదీస్తారు అని బీఆర్ఎస్ వాళ్ళు.
అసలు రాహుల్ గాంధీ గురించి ఏం మాట్లాడతారా మీరు? రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా దాదాపు 4000 కిలోమీటర్లు తిరిగిండే. 4000 తిరిగిండు. 4000 తిరిగిండు. కేసీఆర్ 10 కిలోమీటర్లు తిరుగుమానవే. ఇదంతా ఎందుకు? ఇదంతా ఓ 10 కిలోమీటర్లు తిరుగుమాను.
రాహుల్ గాంధీ గురించి మీకేం సంబంధము? రాహుల్ గాంధీ గారి రాజకీయం అక్కడెక్కడో ఉంటుంది అనేది. ఆయన ఒక దేశ జాతీయ నాయకుడు, మహానుభావుడు, పెద్ద నాయకుడు. ఆయన పర్సనాలిటీ పెద్దది, మీ పర్సనాలిటీ చిన్నది. రాజకీయంగా మీరు మాట్లాడండి, కానీ వరంగల్కి రాహుల్ గాంధీ రానికి భయపడతాడు. తోడేళ్ళకి భయపడే పార్టీ ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ? కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే మనం మాట్లాడేది కరెక్టా రాంగా చెక్ చేసుకోండి. రాజకీయపరమైన ప్రజల కోసం రాజకీయంగా మీరు నాకు మాట్లాడు, మీ ఉనికి కాపాడుకోవడానికి మీరు మాట్లాడు తప్పు మేము అనము. కానీ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంత ఆచి చూచి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడొద్దు మాట్లాడండి. కాబట్టి బీజేపీ నాయకుల బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు మీడియా ద్వారా మళ్ళొక్కసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఐటీఐఆర్ని ప్రధానమంత్రిని ఒప్పించి మెప్పించి మంజూరు చేసి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించాలని మనవి కోరుతూ, నేను మీరు మంజూరు తెచ్చేంత వరకు మీడియా ద్వారా ఒకసారి మీ అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా కలిసి మీకు రిప్రజెంటేషన్ కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుందన్న మాట తెలియజేస్తూ.